omshanti. ఈరోజు మమ్మ యొక్క యాభై రెండు విశేషతల్లోని ఇరవై ఏడవ ఇరవై ఎనిమిదవ పాయింట్స్ తెలుసుకుందాము. అందులోని ఇరవై ఏడవ పాయింట్, చాలాసార్లు మమ్మతో ప్రశ్నించేవారు, మమ్మ మీరేం ఆలోచిస్తున్నారు, మీరు ఎక్కడున్నారు అని. నేను ఇక్కడ నడవట్లేదు, నేను వైకుంఠ ధరణి పైన నడుస్తున్నాను అని మమ్మ జవాబిచ్చేవారు. అప్పుడప్పుడు మహారాణి శ్రీ లక్ష్మీ రూపంలో ఇలా అనుభవం అయింది, మహారాజకుమారి శ్రీ రాధా రూపంలో అనుభవాలు అయ్యాయి అని చెప్పేవారు. మమ్మ భవిష్యత్తు పైన మరియు బాబా మహావాక్యాలపైన మమ్మకి నూటికి నూరు పాళ్ళు నిశ్చయం ఉండేది. బాబా చెప్పారంటే మమ్మ పాటించేవారు. యోగంలో, జ్ఞానంలో, ధారణలో మరియు సేవలో మమ్మ యొక్క ప్రతి మాట శక్తిశాలిగా ఉండేది. మమ్మకి ఎవరి పట్ల ఆకర్షణ కలగలేదు మరియు ఎవరి పట్ల ద్వేషము కలగలేదు. మమ్మ అందరినీ తనవారిగా చేసుకుంది మరియు మమ్మ అందరికీ చెందినదిగా ఉండేది. ఇరవై ఎనిమిదవ పాయింట్, అంతర్ముఖత మమ్మ యొక్క విశేషమైన ధారణ ఉండేది. మమ్మ అందరితో పాటు ఉంటూ కూడా తనకి తాను ఒంటరిగా ఉండేవారు. ఆల్మైటీ తండ్రితో మాట్లాడుతుండేవారు. మమ్మ అమృతవేళ రెండు గంటలకి లేచి బెడ్ వదిలేసి కుర్చీలో ఏకాంతంగా కూర్చొని బాబాని గుర్తు చేసేవారు. దినంలో కర్మ చేస్తున్న సమయంలో కూడా జ్ఞానం యొక్క మనన చింతనలో నిమగ్నమై ఉండేవారు. omshanti.